నా లైఫ్ లో అసలు ఇలాంటి చర్చ్ నేను ఎప్పుడూ చూడలేదనుకుంటా. జీసస్, మేరీమాత, జోసెఫ్ మొత్తం అందరూ పెరిగిన ప్రదేశం ఇదంతా, తిరిగిన ఊరు నజరత్ లో అసలు ఎంత భారీగా నిర్మించారో చూడండి చర్చ్. వాళ్ళ ఇంటి పైన ఆ ప్రదేశాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం. మనం లోపలికి వెళ్ళి ఇప్పుడు చూద్దాం అసలు ఎలా ఉందనేది అక్కడ. అసలు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది ఈ చర్చిని నిర్మాణం చూసిన తర్వాత. చూడండి వాటి మీద బొమ్మలంతా, అక్కడ మేరీ ఉంది, పక్కనేమో ఏంజల్స్, అలాగే ఇక్కడ చూడొచ్చు సెయింట్ లూకాస్ అంట, Saint Jonas, Saint Marcus, Saint Matthews. Wow, అద్భుతంగా నిర్మించారు. అసలు లోపలికి వెళ్ళే ద్వారం కూడా చూడండి, అసలు మొత్తం బ్రాంజ్ బ్రాంజ్ తో చేశారు. చూసారా, క్లియర్ గా తెలుస్తుంది జీసస్ సిలువేసినది. అట్లాగే జీసస్ చిన్నప్పుడు ఆడుకుంటున్నప్పుడు ఇదిగోండి జోసెఫ్, మేరీమాత, జీసస్ గాడిద మీద ప్రయాణిస్తున్నట్లు ఈజిప్ట్ కి. ఇక్కడ చూడండి జీసస్ ప్రీచ్ చేస్తున్నట్లు. వావ్, చాలా గొప్పగా చిత్రీకరించారు. లోపలికి రాగానే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వారు వచ్చి ఇక్కడ గిఫ్ట్స్ ఇచ్చారు. ఇక్కడ ఆ గిఫ్ట్స్ ఇచ్చిన కిందే కంట్రీ పేరు కూడా రాసింది. అదిగోండి అక్కడ ఇటలీ, ఇక్కడ చూస్తున్నారు కదా ఫిలిపియన్స్, మోసియక్ మోసియక్ అనే ఒక ఆర్ట్ ఉంటుంది కదా, దాంట్లో చేశారు. ఎంత బాగుందో చూడండి. మేరీ మాత, అట్లాగే ఏంజల్స్. వావ్, ఇదేమో యుక్రెయిన్ వాళ్ళు ఇచ్చారంట. చాలా అందంగా చేశారు. మన మిత్రుడు చెప్తున్నారు ఇది ఓన్లీ క్రిస్టియన్ కంట్రీస్ వాళ్ళే ఇవ్వలేదు, క్రిస్టియన్సే ఇవ్వలేదు, కొన్ని ముస్లిమ్స్ కంట్రీస్ వాళ్ళు కూడా గవర్నమెంట్స్ ఇచ్చారంట గిఫ్ట్స్. ఇక్కడ నజరత్లో ఒక కుర్రాడు చేశాడంట పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. ఎంత అందంగా ఉన్నాయి ఇవి, చూసే కొద్దీ చూడబుద్ధి అవుతున్నాయి. బొలీవియా, అండోరియా, ఇరాక్, ఇదిగోండి ఇరాక్ నుండి వచ్చిన బొమ్మ. వాటికన్, వాటికన్ నుండి వచ్చింది ఇది. మన ఇండియాది ఉందా లేదో తెలియదు నాకు, చూడాలి, ఎతకాలి. ప్రతి ఒక్క బొమ్మని ఇలా చూసుకుంటూ వెళ్ళాలనిపిస్తుంది. ఐర్లాండ్, అర్మేనియా, ఈజిప్ట్. ఓ అదిగోండి మన ఇండియా అది కూడా దొరికింది. సూపర్. చూసారా, సింగపూర్ పక్కన ఉంది. First century Mary appreciation Kuravilangad Kerala వాళ్ళు ఇచ్చారంట. చూడండి ఆ ఊరు వారు కురవిలంగాద్. చాలా అందంగా చిత్రీకరించారు కదా మోసియక్ స్టైల్లో. ఇక్కడ కనపడుతున్న ప్రతి ఒక్క బొమ్మకి ఒక మీనింగ్ అనేది ఉంటుంది అని చెప్తున్నాడు మిత్రుడు. అది క్రిస్టియన్సే మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలరు, ఇది మనకు తెలియదు అంటున్నాడు.
ఇవాళ ఆదివారం కదా, లోపల ప్రే జరుగుతుంది అంతే. బయట పక్క అంతా మొత్తం నిశ్శబ్దంగా ఉంది. నాకు తెలిసి లోపల ఉన్నట్టున్నారు, నాకు మ్యూజిక్ వినపడుతుంది లోపల నుండి. ఇక్కడ థాయిలాండ్ చూడండి, వాళ్ళ సాంప్రదాయంలో నుండి తీసుకొచ్చారు భలే. మేరీమాత, జీసస్, లిటిల్ జీసస్ చేతిలో గ్లోబ్ పట్టుకుని సిలువు ఉంది. చర్చ్ లోపలికి వచ్చాను. ఇది ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అనుకుంటా. దీని కింద అండర్ గ్రౌండ్ ఫ్లోర్స్ ఇంకా చాలా ఉన్నట్లున్నాయి. ఇదిగోండి ఇలా ఉంది చూస్తున్నారా. లోపల మొత్తం అంతా ఇదే మెయిన్ అనుకుంటా. అదే కరెక్ట్, జీసస్ ఉన్న ఇల్లు అనుకుంటా ఇదే. చూడొచ్చు మొత్తం కొండ, ఆ కొండ లోపల ఒక కేవ్ లాగా ఉంది చూడొచ్చు. మొత్తం ముందంతా స్తంభాలు, మొత్తం కూలిపోయినట్టు తెలుస్తుంది ఈ ప్రాంతం అంతా. మళ్ళీ దీని మీద మళ్ళీ రీసెంట్ టైమ్స్ లో నిర్మించారు. ఇది మొత్తం కాంక్రీట్ తో పైనంతా కనబడుతున్నది. అంతకుముందేమో పాలరాతితో నిర్మించారు చూడండి. ఇక్కడ కనబడుతున్న మేరీమాత ఇల్లు రెండు వేల సంవత్సరాల ముందు ఇల్లు ఇది. దాన్ని అట్లాగే ప్రొటెక్ట్ చేస్తున్నారు మనకు తెలియటానికి. ముఖ్యంగా ఏంజల్స్ వచ్చి చెప్పారంట మేరీమాతకి, మీకు జీసస్ పుడతారన్నట్లుగా. ఇదిగోండి ఇదే ఆ ప్రదేశం. అలాగే లోపలికి ఒక కేవ్ దారి కూడా ఉంది, మనకి ప్రవేశం లేదనుకుంటా. చూడొచ్చు, మెట్లు దారి ఉంది. ఈ రంగురంగుల అద్దాలు చాలా బాగున్నాయి అసలు. చూడండి, ఇలాంటి డిఫరెంట్ అసలు ఎప్పుడు చూడలేదు నేను. చాలా బాగా అనిపిస్తుంది ఈ డే డెకరేషన్.
يا أرباب الرياح، يا عاصف الخطر، هبي على سفينتي فلم تلقى ربي ملجأ حصين ومخبأ أمين، ففي صليب الجلجثة لي ملجأ حصين، لي ملجأ حصين ومخبأ، لي ملجأ حصين. يا جند شر هاجم نفسي بلا كلل وجهد.